మహాగణాధిపతయే నమః. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ స్వాగతం. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మనకి రవి శనులు ఇద్దరు కూడా ఒకే రాశిలో కలవడం అనేది జరుగుతోంది. అయితే సహజంగా మనకి గోచార రీత్యా మనకి గ్రహాలు అలా కదులుతూ ఉన్నప్పుడు, అంటే ప్రతి మాసంలోనూ కూడా అలాగే వాటి వాటి నిడివిని బట్టి అవి కదులుతూ ఉండడం అనేది జరుగుతుంది. ప్రతి గ్రహము కూడా, అంటే ఒక గ్రహము ఒకే రాశిలో ఒకటి నెల రోజులు ఉంటుంది, ఒకటి నలభై రోజులు ఉంటుంది ఒక గ్రహం, ఇంకొక గ్రహము ఇలా ఒక ఇరవై ఎనిమిది రోజులని, లేకపోతే మళ్ళీ వక్రీకరించి ముందుకు వెళ్ళడమని, ఇలా రకరకాలుగా మనకి వాటి యొక్క స్థితులను బట్టి మారుతూ ఉంటాయి. కొన్ని అయితే మనకి మనం చెప్పుకున్నప్పుడు సహజంగా ఇప్పుడు శని భగవానుడు అయితే రెండున్నర సంవత్సరాలు ఇలా ఒకే రాశిలో సంచారం చేయడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ రవి ప్రతి మాసము ఒక్కొక్క రాశిలోకి ఆయన సంచారం చేయడం అనేది జరుగుతుంది. అలాంటప్పుడు ఇక శని భగవానుడు కుంభరాశిలో తన స్వక్షేత్రంలో మూల త్రికోణ స్థానంలో ఉండంగా రవి కూడా ఈ రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి మాసంలో మనకి రవి కూడా అక్కడికి ప్రవేశించడం అనేది జరుగుతుంది. ఫిబ్రవరి పద్నాలుగో తారీఖు నుండి ఒక నెల రోజుల పాటు ఇంచుమించు అంటే ఫిబ్రవరి పదమూడో మార్చి పదమూడో తారీఖు వరకు కూడా ఆయన అక్కడే సంచారం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ రవి శనులు ఇద్దరూ కూడా శత్రువులు, తండ్రి కొడుకులైనా కూడా రెండు విరుద్ధ గ్రహాలుగా మనం చెప్పడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ మనకి రవి ఆత్మకారకుడు, ఈయన తండ్రి, అలాగే రాజకీయాలకి, ప్రభుత్వ రంగాలకి, ప్రభుత్వ రంగంలో పనిచేస్తున్న ఉద్యోగస్తులు వీళ్ళందరికీ కూడా అధికారము, will power, next వచ్చి ఒక రకమైన అథారిటీ మనం చెప్తాం కదా. ఎందుకంటే రవి జాతకంలో మనం చెప్పేటప్పుడు కూడా నవగ్రహాల్లో కల్లా రాజు మనం రవి అని చెప్పడం అనేది జరుగుతుంది. ఒక రూల్ అనమాట, ఒక రూల్ చేస్తాడు మనకి. అయితే ఇక్కడ శని భగవానుడు వచ్చేటప్పటికి ఏమవుతుంది అంటే కర్మకారకుడు, అలాగే ఒక పద్ధతులు, ఒక మంచి, ఒక ఇది చెడు, ధర్మబద్ధమైన జీవితము, ఇలాంటి వాటి అన్నింటికీ సహనము, ఓర్పు, ఒక రకమైన అంటే ఒక నియమ నియమ నిబద్ధతలతో వెళ్ళడం, అంటే ఈ ఇలా అనుకుంటే ఇలాగే వెళ్ళడం, అది కూడా ధర్మబద్ధంగా. అధర్మబద్ధంగా శని భగవానుడు ఎప్పటికీ కూడా అధర్మానికి ఎప్పుడూ కూడా ఆయన వ్యతిరేకమే. సేవా కార్యక్రమాలు, ఒక్కోసారి బద్ధకము, ఇలాంటివన్నీ కూడా ఈ శని ఇచ్చే కారకత్వాలుగా కనబడుతూ ఉంటాయి. అలాగే ఇక్కడ కూడా ఈయన కూడా గవర్నమెంటు రాజకీయాలకి వాటికి కూడా కారకుడు. అయితే ఈ రెండు మరి నెల రోజులు ఒకే రకంగా ఉంటుందా అంటే ఒకే రకంగా ఏముండదు. ఒక డిగ్రీలు పది నుండి పదిహేను డిగ్రీల మధ్య కానీ ఈ రెండు గ్రహాలు కలిసినప్పుడు ఆ యొక్క ఏదైతే తీవ్రత ఉందో ఆ తీవ్రత అనేది కనపడుతూ ఉంటుంది ముఖ్యంగా. కాబట్టి ఆ తీవ్రత అనేది అంటే ఈ రవిశని కలయిక వల్ల ఆ సమయంలో మాత్రమే, అంటే పది డిగ్రీల నుండి పదిహేను డిగ్రీలు ఉన్న సమయంలో ఏ రోజులైతే ఉన్నాయో ఆ రోజుల్లో మాత్రమే కాస్త నీచ ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. కాబట్టి అసలు వీళ్ళకి ఎటువంటి ఫలితాలు ఉంటాయి ఏమిటి అనే విషయాన్ని ఇప్పుడు మనం ద్వాదశ రాసుల వారికి తెలుసుకుందాం. MAKARA RASI. మకర రాశికి రాసాధిపతి వచ్చి శని శని భగవానుడు. ఈయన ద్వితీయ స్థానంలో సంచారం, ఇదే సమయంలో రవి కూడా సంచారం చేయడం. ద్వితీయ స్థానంలో సంచారం చేయడం వల్ల కుటుంబపరమైన చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చే అవకాశం అనేది ఇక్కడ కనబడుతోంది. అందులో రవిశనులు కాబట్టి ఎక్కువగా తండ్రితో కానీ, ఇంట్లో కుటుంబ సభ్యులు అంటే తండ్రే ఉంటాడు కదా, తండ్రితో కానీ వివే కాస్త తండ్రి కొడుకుల్లో చిన్న చిన్న అభిప్రాయ భేదాలు రావడం అనేది జరుగుతుంది. అలాగే ధనపరంగా కూడా కాస్త ఖర్చులు అధికంగా ఉండడం, ఈ గొడవల వల్ల మానసిక ప్రశాంతత కోల్పోవడం, తద్వారా కాస్త శిరోవేదన ఇలాంటివి కూడా ఏర్పడే అవకాశం అనేది కనపడుతోంది. అలాగే ఒక్కోసారి ఆలోచనలు కూడా కొద్దిగా ఏదైనా ఆ పర్వాలేదులే మనకి ఈ పని అయిపోతే చాలు మనకి అని అనుకోవడము, లేదా ఏదైనా కార్యక్రమం చేపడితే ఆ కార్యక్రమం అవ్వకపోవడము, ఇలాంటివి కూడా మనకి కనపడుతూ ఉంటాయి. అలాగే ప్రతి వారితోనూ కూడా చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చే అవకాశం అనేది ఇక్కడ మనకి కనబడుతోంది. బంధువుల వల్ల కానీ మిత్రుల వల్ల కానీ కాస్త చిన్న చిన్న బంధు విరోధాలు, జన విరోధాలు ఏర్పడే అవకాశం ఉంది. ఎందుకంటే రెండు శత్రుగ్రహాలు అవ్వడం వల్ల కాస్త మాట పట్టింపులు అధికంగా ఉంటాయి. ఏ పని చేస్తున్నా కూడా చూడండి, మనకి ఇష్టం లేని వాళ్ళు మనతో పాటు ఉన్నప్పుడు, లేదా మనం అక్కడ ఉన్నప్పుడు, లేదా మన వాళ్ళు మనతో ఉన్నప్పుడు ఏదైనా సరే మంచి చేసినా కూడా చెడులానే కనపడుతుంది. ఏది ఒక పాజిటివ్ థింకింగ్లోకి రాదు. ఇక్కడ కూడా అలాగే ఉంటుంది. కాబట్టి అలాంటి విషయాల్లో జాగ్రత్తగా విద్యార్థిని విద్యార్థులు కావచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, ఎవరైనా సరే ఇలాంటి విషయాల్లో జాగ్రత్త అనేది వహించాలి. అయితే రవి మనకి ఫిబ్రవరి పద్నాలుగో తారీఖున మారుతూ ఉంటాడు. అందులో రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి వీళ్ళందరూ కూడా కాస్త జాగ్రత్త వహిస్తూ ఉండాలి. ఎందుకంటే వాళ్ళల్లో కూడా శత్రువులు, విరోధులు అందరూ ఉంటారు కాబట్టి.
రవి ఎప్పుడైతే ఫిబ్రవరి పద్నాలుగో తారీఖున మారాడో పద్నాలుగో తారీఖు నుంచి అంత తీవ్రత లేకపోయినా కూడా ఈ యొక్క ఇరవై నాలుగో తారీఖు నుండి ఫిబ్రవరి ఇరవై నాలుగు నుండి మార్చ్ ఒకటో తారీఖు వరకు దీని తీవ్రత, ఈ నిడివి ఏదైతే ఉందో పద్ పది డిగ్రీల నుండి పదిహేను డిగ్రీల వరకు ఈ నిడివి సమయంలో మాత్రం ఖచ్చితంగా కొద్దిగా జాగ్రత్త వహించుకుంటే మిగతా అన్ని విషయాల్లో కూడా అనుకూలంగా ఉంటుంది. అందులో వీళ్ళకి ఏనాటి శని ప్రభావం కూడా ఉంది. మరి అక్కడ చేరేవి కూడా రెండు శత్రుగ్రహాలు చేరాయి. ఒకటి కర్మకారకుడు, ఒకటి ఆత్మకారకుడు. కాబట్టి ఎక్కువగా శ్రమింపజేసే అవకాశం కూడా ఉంది. కాబట్టి ఇలాంటి విషయాల్లో కాస్త జాగ్రత్త వహించండి. వీళ్ళు మరిన్ని మంచి ఫలితాలు పొందడానికి వీళ్ళు ప్రతినిత్యము కూడా శివారాధన ఎక్కువగా చేసుకుంటూ ఉండడం, దక్షిణామూర్తి స్తోత్రాన్ని పారాయణ చేసుకుంటూ ఉండడం, మీకు కుదిరితే రోజు కూడా శివునికి అభిషేకం చేయించుకోవడం ద్వారా మరిన్ని మంచి ఫలితాలు పొందుతారు. దీంతో పాటుగా మీకు దగ్గరలో ఏదైనా నది కానీ ఉంటే ఆ నదిలో కొబ్బరికాయని లేదా బొగ్గుల్ని వదలడం చేయడం ద్వారా కొంత అనుకూలమైన ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. మనము ప్రతి రాశికి సంబంధించి ఈ శని భగవా ఈ శని భగవానుడు రవిల యొక్క కలయిక గురించి మనం చెప్పుకున్నాం. అంటే వీళ్ళకు ఉండే శుభ ఫలితాలు ఏమిటి, అశుభ ఫలితాలు ఏమిటి అనేది మనం చెప్పుకున్నాం. అయితే ఇక్కడ ఇవి గోచార ప్రకారం మనం చెప్పుకునే ఫలితాలు. అంటే ఈ నెల రోజుల సమయంలో ఈ యొక్క రవి మరియు శని భగవానుడి యొక్క కలయిక వల్ల ఆ రాశికి, అంటే మనం ఇప్పుడు ఏ రాశి అయితే చెప్పుకున్నామో ఆ రాశికి వచ్చే ఫలితాలు. అయితే ఇక్కడ మనం చెప్పుకున్నట్టుగా సహజంగా మనం ఈ రవి శని యొక్క కలయిక అనేటప్పుడు యుద్ధంతో మనం భావించినట్టుగా ఉంటుంది. ఎందుకంటే తండ్రి కొడుకులకి ఎలా పడదో అలాగే ఈ రవి శనులు కూడా కలిసినప్పుడు ఇక్కడ పడకపోవడం అనేది ఉంటుంది. అయితే కొంత స్థితులను బట్టి కానీ వాటి యొక్క ఏవైనా శుభగ్రహ వీక్షణలు కానీ ఏమైనా ఉన్నా కూడా కొంతవరకు అనుకూలమైన ఫలితాలు పొందడం అనేది కూడా జరుగుతుంది. అయితే ఇక్కడ తన ఇంట్లోకి తండ్రి వచ్చాడు కాబట్టి ఎంతో కొంత కొంతవరకునైనా కూడా సహనం అనేది శని, ఎందుకంటే శని భగవానుడు ధర్మానికి ప్రతీక కాబట్టి ఆయన్ని శత్రువుగా ఈయన భావిస్తాడేమో కానీ ఈయన మరీ తండ్రిని మరీ అంత శత్రువుగా ఈ శని భగవానుడు చూడు. ఎందుకంటే పెద్దలంటే గౌరవం ఉన్నవాడు, తల్లిదండ్రులను సేవించేవాడు, తల్లిదండ్రులను సేవిస్తే ఆయన యొక్క అనుగ్రహం అనేది ఖచ్చితంగా పొందుతుంది పొందుతామని అందరికీ తెలుసు. అలాంటి శని భగవానుడికి తన స్వక్ష తన యొక్క ఇంట్లోకి సూర్యుడు రవి వచ్చినప్పుడు కొంతవరకు అనుకూలమైన ఫలితాలు ఉన్నప్పుడు ఉండడం అనేది జరుగుతుంది. ఓ పీరియడ్ ఆఫ్ టైంలో మాత్రం ఆ యొక్క డిగ్రీల దగ్గరకు వచ్చినప్పుడు మాత్రమే కొద్దిగా వ్యతిరేకత అనేది ఉంటుంది. అయితే ఈ యొక్క మనం ఈ రాసు ఈ ఇప్పుడు మనం చెప్పుకున్న గోచార ఫలితాలతో పాటుగా వ్యక్తిగత జాతకాలు తప్పనిసరిగా పరిశీలనలోకి తీసుకోవాలి. ఇప్పుడున్న ఒక జాతకస్తుడు ఉంటే ఇప్పుడున్న స్థితి ప్రకారం అతని జన్మజాతకం ఎలా ఉంది, అతని జన్మజాతకంలో రవి శనుల యొక్క స్థితి ఎక్కడ ఉంది, వాళ్ళు అప్పుడు ఆ స్థితిలో ఎన్ని బిందువులు ఇచ్చారు, ఇప్పుడు గోచార ప్రకారం ఎన్ని బిందువులు ఇస్తున్నారు, ఇన్ని రకాల మనం క్యాలిక్యులేషన్స్ చేసుకుని మాత్రమే వీళ్ళు పూర్తిగా శుభ ఫలితాలను ఇస్తారా, పూర్తిగా అశుభ ఫలితాలను ఇస్తారా ఏమిటి అనేది చూసుకోవాలే తప్ప ఎలా అంటే ఏదో ఇక్కడ బాగాలేదు కాబట్టి పూర్తిగా బాగుండదు, లేకపోతే మనకి బాగుంది కాబట్టి పూర్తిగా బాగుంటుంది అనే భావన అనేది ఉండకూడదు. కాబట్టి ఇటు గోచారము అటు జన్మజాతక ఫలితాలు రెండింటినీ కూడా తప్పకుండా పరిశీలనలోకి తీసుకోవాలి. సర్వే జన సుఖినో భవంతు, లోక సంస్థ సుఖినో భవంతు.